హాయ్ అండి, welcome to my channel. నేను easycookingvidhyaని. ఈరోజైతే మాగాయ పచ్చడి పడుతున్నారు ఇంట్లో. వాటి కోసం మ్యాంగోస్ని చెక్కు తీసేసి అలా ముక్కలు తరుగుతారండి. సన్న సన్న ముక్కల కింద మాగాయకి ముక్కల్లా తరుగుతారు. ఆ ముక్కలన్నిటిని తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టాలి ఒక మూడు గంటల సేపు. అవి ఏంటంటే నీరు ఏమన్నా ఉంటే ఆరిపోతాయి అంటారు. బెల్లం పిడికిడేసారు కొంచెమే, అందులో ఆవుపిండి వేసుకోకూడదంట. బెల్లము, దాంతోపాటు ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవచ్చండి. ఉప్పు ఉప్పును కారం కలిపి వేసింది అమ్మమ్మ. అందులో ఇప్పుడు కారం అనేది కొలత కింద వేస్తారు. దానిలో మూడు డొక్కుల కింద కారం అనేది వేస్తారు. అదిగోండి ఉంది కదా, అది పావుసేరు డబ్బా. దాంతో మూడు డబ్బాల కింద వేసింది కారం అమ్మమ్మ. కారం సరిపడా ఉంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగా వచ్చిద్ది. ఇలాగ మనం వేసిన ఇంగ్రీ ఉప్పును బెల్లం కారం అనేది కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు అలాగే వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. ఇది మెంతిపిండి. మెంతిపిండి ఏంటంటే ఒక ఒక టీ చిన్న టీ గ్లాసేనండి, ఎక్కువ కూడా వేసుకోకూడదు. చిన్న టీ గ్లాసు మెంతుల్ని వేపేసేసి అలాగ పొడి పట్టుకొని కలిపేసుకోవడమే. ఇందులో ఒక మేము వేరుశనగ నూనె ఒక లీటర్ వాడుతున్నాము. లీటర్ వేరుశనగ నూనె అయితే వాడుతున్నారు. అది ముందుగానే పోసేసుకోవాలంట. మాగాయలాగా మన ముక్కల పచ్చడిలాగా కాదు, మాగాయకి ఇలా కలిపేసేసుకొని ఆరిపోయిన ముక్కల్ని అయితే తీసుకొచ్చేసాము. ఇలా చక్క మనం ఆయిల్ అంతా మొత్తం కలిసేలా కలిపేసుకొని ఎండిన ముక్కలన్నిటిని వేసేసుకోవడమే. మనం వేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందులో ఏమన్నా పండినవి ఏమన్నా ఉన్నా లేకపోతే కొంచెం తీయగా ఏమన్నా ఉన్నా కానీ ఆ ముక్కలన్నీ సపరేట్ చేసేయాలి, అందులో వేయకూడదు. మనం వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని ఇంకా వాటితో పాటు ఇంకేమన్నా అందులో పచ్చళ్ళలోకి వెళ్ళిపోతుందేమో చూసుకోవాలి. సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి కదండి, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు ఏంటంటే చితక్ కొట్టి నూనె పోసి అందులో వేపి వేస్తారు టేస్ట్ కోసం అంట. నాకు తెలియదు ఎందుకు వేస్తారో. అంతేనండి, దీన్ని మనం డబ్బాలోకి ఎత్తేసుకోవడమే. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.